పాకిస్తాన్ కు అనుకూలంగా మాట్లాడే నాయకులు ఎవరున్న దేశంలో వాళ్ళు వైఖరి మార్చుకోవాలి వెళ్ళిపోవాలని స్టేట్మెంట్ చేశారు దానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు దాడి చేస్తా ఉన్నారు ఎంపీలు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సి నేను మొత్తం అంటే లెట్ మీ టెల్ యూ లెట్ మీ గివ్ మై స్టేట్మెంట్ వెరీ క్లియర్ వెన్ ఐ సెడ్ సో వెన్ ఐ గివ్ ఎ స్టేట్మెంట్ ఐఎమ్ కాషియస్ నేను మనం మీరు చెప్పినప్పుడు ఒకటి నేను చాలా ఆలోచించి చెప్పాను అదేంటంటే నేను కొద్దిమంది కాంగ్రెస్ నాయకులనే చెప్పాను అందరూ కాంగ్రెస్ నాయకులు అని చెప్తారు బికాజ్ ఐ చూస్ మై వర్డ్స్ కేర్ఫుల్లీ బికాజ్ ఐ నో దట్ ఐమ్ అకౌంటబుల్ ఫర్ మై వర్డ్స్ అందుకని నేను ప్రత్యేకించి కొద్దిమంది రాజా కాంగ్రెస్ నాయకుల మాటలు విన్నాను నేను మీడియాలో చూశాను అది రిపీటెడ్గా జరుగుతున్నాను అలాగే చాలామంది ఇట్లాంటి టైమ్స్లో ప్రభుత్వానికి మనం అండగా నిలబడాలి కానీ ఇదని ప్రత్యేకించి అది ఒక భారతీయ జనతా పార్టీయో లేదంటే ఒక ఎన్డీఏ కూటమి చేస్తున్న యుద్ధం కాదు ఎంటైర్ దేశం చేస్తున్న యుద్ధం ఇది ఇలాంటి సమయంలో కూర్చొని మీరు పాకిస్తాన్కి ప్రోత్సాహంగా ప్రోత్సాహకరంగా మాట్లాడి లేదంటే ఇక్కడ కూర్చోబెట్టి నదీ జలాలను ఆపండి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడదని ఉద్దేశంతో చెప్పాను తప్ప అది కరెక్ట్ చేసుకుంటే మంచిదే కదా అదవైజ్ ఇఫ్ దే దే డోంట్ కరెక్ట్ దే అంశాలు బి కరెక్టెడ్ ఇన్ ఫ్యూచర్